ఈరోజు హార్వెస్టింగ్ అయితే మల్లె పువ్వులు, కనకాంబరాలు, కసిన్ని పసుపు దుంపలు అయితే harvest చేశాను. చూడండి, ఈ మాత్రం అయితే వచ్చాయి. Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము గార్డెన్లో కసిన్ని మల్లె పువ్వులు, కనకాంబరాలు, పసుపు అయితే harvest చేద్దామండి. పువ్వులు అయితే మల్లెపూలు బాగా వస్తున్నాయండి. ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అయింది కదా, మల్లెపూలతో పాటు కాసిన్ని కనకాంబరాలు కూడా పిక్ చేసేసుకొని దుంపలు కూడా, పసుపు దుంపలు harvest చేసేద్దాం. ఇక్కడ గులాబీ మొక్క చూడండి, చెట్టు నిండా పువ్వులేనండి. ఒకే చోట ఫైవ్ సిక్స్ అలా పడ్డాయి చూడండి. ఇంకా మీకు ఇటు సైడ్ బ్యాక్ సైడ్ కూడా కనిపిస్తుందో లేదో, ఇవన్నీ రోజ్ ఫ్లవర్సేనండి. ఇదిగోండి మొగ్గలు కూడా చూడండి. ఇంకా ఇక్కడ క్రీమ్ కలర్ కూడా వేసాను. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఆఫ్ వైట్ అంటాం కదా, ఇది పువ్వులు మాత్రం చాలా బాగా వస్తున్నాయండి. పువ్వులు అయితే పిక్ చేస్తున్నాను. ఇవన్నీ మల్లెపూలండి. మొగ్గలు కూడా చూడండి, ఇలా బాగా పడ్డ చోటే ఫోర్ ఫైవ్ అలా ఇలా బంచెస్ లాగా పడ్డాయి చూడండి మొగ్గలు కూడా. గేటు బయట సైడ్ అయితే నేను ఇలా మల్లెపూల మొక్క అయితే వేశానండి. ఇది ఈ మల్లెపూల మొక్కను నేను డిసెంబర్లో మొత్తం ప్రూనింగ్ చేశానండి. కుదుళ్ళ వరకు కట్ చేశాను, కొమ్మలన్నీ కట్ చేసి మనకి నెక్స్ట్ ఈ ఇయర్కి రెడీగా ఉండడానికి ఇలా ప్రూనింగ్ చేసి పెడితే న్యూగా బ్రాంచెస్ వచ్చి పువ్వులు అయితే బాగా వస్తున్నాయి. అలాగే వీటికి కావాల్సిన పోషకాలు వచ్చేసి నేను రైస్ వాటర్ అయితే ఎక్కువగా ఇస్తూ ఉంటానండి. బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, మల్లె చెట్టుకు బాగా యూజ్ అవుతాయండి. ఆ వాటర్ ఇవ్వడం వల్ల పువ్వులు కూడా బాగా వస్తాయి. చూడండి పువ్వు కూడా ఎంత బాగా విచ్చుకుందో, బ్లూమింగ్ బాగా ఉంది. అలాగే మొగ్గలు కూడా బాగా ప్రతి కొమ్మ కొమ్మకి వస్తున్నాయి. చిన్న కు కుదుళ్ళ దగ్గర ఉన్న మొక్కకి కూడా మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కొన్ని కనకాంబరాలు అయితే పెట్టాను ఈ బయట సైడ్ ఉన్న మినీ గార్డెన్లో. ఇవన్నీ అయితే పిక్ చేసేద్దాము. కాసిన్ని కనకాంబరాలు అయితే వస్తాయి.
మల్లె పువ్వులు అయితే పిక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కాసిన్ని కనకాంబరాలు అయితే harvest చేసుకున్నా. ఇంకా ఇక్కడే కాకుండా కొన్ని టబ్స్లో కూడా ఉన్నాయి, అవన్నీ పిక్ చేద్దాం. ఇదిగోండి, ఇవన్నీ కనకాంబరాలు. పువ్వులు అయితే ఈ మాత్రం harvest చేశానండి, కనకాంబరాలు అండ్ మల్లెపూలు. కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో సూపర్గా ఉంది కదా. ఇవి మనము అల్లుకున్నామంటే మాత్రం ఒక మూర అయితే అవుతాయి. పువ్వులు కూడా చూడండి బాగా భలే విచ్చుకున్నాయి. ఇదిగోండి, చూసారు కదా, మీకు మల్లె చెట్టుకు మొగ్గలు కూడా ఇలా పడ్డ చోటే బంచెస్ లాగా ఎలా పడ్డాయో, సెవెన్ ఎయిట్ ఫైవ్ సిక్స్ ఒకే చోట అలా పువ్వులు కూడా బాగా వస్తాయండి. మనము తగినన్ని పోషకాలు ఇస్తూ మనము ప్రాపర్ టైంలో ప్రూనింగ్ చేసుకొని ఇలా మల్లె చెట్టును గ్రో చేసుకున్నామంటే పువ్వులు బోల్డ్ అన్ని అయితే మనకు వస్తూనే ఉంటాయి. ఇప్పుడు మనము పసుపు అయితే harvest చేసుకుందాం.
పసుపు మొక్క వచ్చేసి ఒక టబ్బులో అయితే వేసానండి. ఇది కింది సైడు ఆకులు మాత్రం ఇలా గ్రీన్గా ఉన్నాయి, కానీ పైన మాత్రం ఆకులు అయితే ఎండిపోయాయి. పసుపు అయితే కింద రెడీ అయిపోయి ఉంటుంది. మనము ఇప్పుడు ఈ మొక్క మొత్తం తీసేసి కింద ఎంతవరకు harvest అయిందో చూద్దాము.
పసుపు అయితే ఈ టబ్బులో వేసానండి, మొక్క తీసి పక్కన పెట్టేశాను. మీకు చూడ్డానికి లీవ్స్ కింద మాత్రం గ్రీనే కనిపిస్తున్నాయి, కానీ మొక్క పైన మాత్రం ఆకులన్నీ ఎండిపోయాయి. అందుకే మొక్క అయితే తీసాను. ఇప్పుడు మనకి పసుపు లోపల ఎంత గ్రో అయ్యిందో చూద్దాము. ఇదిగోండి, మొక్క అయితే మొత్తం తీసి ఇక్కడ పక్కన పెట్టేశాను. అడుగున మొత్తము ఇలా గ్రో అవుతుంది కదా. ఇదిగోండి, ఇదంతా పసుపేనండి. మొత్తము ఇది టబ్బు మొత్తం పసుపు స్మెల్లే వస్తుంది. ఈ దుంపలన్నీ ఇదిగోండి, ఇవన్నీ పసుపు దుంపలే. చూడండి ఎంత ఎల్లోయిష్గా ఉందో.
ఇదిగోండి, ఈ మాత్రం అయితే వస్తుందండి. ఇంకా చూడాలి మనం ఇదంతా ఇలా తీసి, ఎందుకంటే ఇవి దుంప లోపలే కదా గ్రో అవుతుంది. ఇదిగోండి, ఈ చిన్న చిన్న దుంపలు, ఇదంతా పసుపే. ఈ మాత్రం అయితే వచ్చిందండి. ఇందులో ఒక రెండు మూడు చిన్న దుంపలు పెడితే ఈ మాత్రం అయితే గ్రో అయింది పసుపు. మనం వీటిని ఉడకబెట్టేసుకొని వాటర్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టిన తర్వాత పౌడర్ పట్టించుకున్నామంటే పసుపు అయితే మనకి రెడీ అయిపోతుంది.
హార్వెస్టింగ్ వీడియో కాసిన్ని పువ్వులు, కనకాంబరాలు, పసుపు అయితే ఈ మాత్రం దుంపలు వచ్చాయి. చూడండి మీకు ఎంత ఎల్లోయిష్గా ఉందో చూపిస్తాను. ఇది మనం ఇలా ఫేస్ కూడా పట్టించుకోవచ్చు అనమాట. ఫేస్ కూడా బాగా గ్లోగా ఉంటుంది. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ పువ్వులు, దుంపలు. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.